బాబు జగజీవన్ రామ్ గారు ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక సంఘ సంస్కర్త, అలాగే ఒక మంచి రాజకీయవేత్త కూడా చెప్పుకోవచ్చు. మరి ఆయన మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి ఆయా రకాలుగా అనేక రకాలుగా మంత్రి పదవులు నిర్వహిస్తూ దాదాపుగా నలభై సంవత్సరాలు ఈ భారతదేశానికి ఆయన సేవ చేయడం జరిగింది. ఆయన ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని రావడం జరిగింది పరిపాలనలో. విద్య విషయం విద్య విషయంలో అయితేనేమి, ఆరోగ్య విషయంలో అయితేనేమి, అలాగే పేదరికం రూపుమాపడంలో అయితేనేమి ఆయన చేసిన విశేష కృషి చాలా ఉన్నది. మరి ఆ రోజుల్లో ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మరి ఆనాడు పక్కనున్న పొరుగు దేశం పాకిస్తాను భారతదేశాన్ని కబలించాలని చెప్పని చెప్పని దురాక్రమణ చేసినప్పుడు జరిగిన యుద్ధంలో మరి ఆనాడు మన భారతదేశ రక్షణ శాఖ మంత్రిగా కూడా ఆనాడు ఆ ఆ దుశ్చర్యను సమర్థవంతంగా తిప్పికొట్టిన చరిత్ర ఆయనది. మరి అది అది ఒకటే కాదు, మరి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఆనాడు ఏర్పడిన కరువు కరువుతో ఏర్పడిన ఆహార సంక్షోభాన్ని సమర్థవంతంగా కూడా ఎదుర్కొన్న ఆనాటి ఆరో ఆనాటి వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా ఆయన చేసిన సేవ ఎంతో ఉందని చెప్పని చెప్పని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. మరి ఆనాడు ఆ పరిస్థితులలో మనము ఆనాడు ఈ కరోనా ఎదుర్కోలేక చాలా ఇబ్బంది పడినాం. కానీ ఇంకొకసారి ఇట్లాంటి కరువు మన భారతదేశాన్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పని ఆయన ఆనాడు తీసుకొచ్చిన సంస్కరణలు, హరిత విప్లవం అయితేనేమి, అలాగే ఆధునీకరణ, వ్యవసాయ ఆధునీకరణ అయితేనేమి, ఇవన్నీ తీసుకురావడంతో ఈరోజు మనము ఆహారం విష ఆహార ధాన్యాల విషయంలో ఈనాటికి కూడా మనము ఈ మంచి స్థానంలో ఉన్నామని చెప్పని కూడా మనం మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఉన్నది. ఈ రకంగా ఆయన మన దేశానికి సేవలు అందిస్తూ ఈరోజు ఆయన మన ముందర లేకపోయినా కానీ ఆయన సేవలు మన దేశానికి, మన అందరికీ కూడా ఇవాళ మనకు ఒక మనకు మార్గదర్శిగా ఈరోజు మన ముందు ఉన్నాడు ఆయన. ఈ సందర్భంగా ఆయనకు, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని చెప్పని కూడా మనం అందరం ప్రార్థిస్తూ ఉన్నాం.
దువ్వాడ బాబు.
జగ్జీవన్ రామ్ జయంతి నూట పదిహేడు సంవత్సరాలు జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈరోజు ఆయనకు నివాళులు అర్పించాము. భారతదేశంలో వెనకబడిన కులాలు, అదేవిధంగా బడుగు బహుజన జాతులు, ఈ యొక్క కాన్సెప్ట్ అంబేద్కర్ గారి నుంచి, అదేవిధంగా ఆ టైంలో ఉండే జాతీయ నాయకులైన బాబు జగ్జీవన్ రామ్ నుంచి ఆ స్ఫూర్తి ఈరోజు మన పరిపాలనలో బడుగు బలహీన వర్గాలు ముందుకు రావడానికి కానీ, ఆ యొక్క రిజర్వేషన్లు రాజకీయ సంబంధించిన రిజర్వేషన్లు రావడానికి కానీ, అదేవిధంగా ఒకప్పుడు భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన కొత్తలో విదేశాల నుంచి ధాన్యాన్ని మనం దిగ దిగుమతి చేసుకొని మన యొక్క విశాలమైన జనాభాకు అందించలేని పరిస్థితుల్లో ఉన్న గండుకాలం నుంచి ఆహార ధాన్యాల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ యొక్క గ్రీన్ రివల్యూషన్కు తోడ్పడిన బాబు జగ్జీవన్ రామ్ గారిని ఎంతైనా మనం స్ఫూర్తించుకోవాలి, మనం స్ఫూర్తిగా ఆయన్ను అభినందించాలి ఆ టైంలో. అంతేకాకుండా ఆయన జనరేషన్తో పాటు కూతురు కూడా మనకు స్పీకర్ కింద, పార్లమెంటు స్పీకర్ కింద కూడా వర్క్ చేశారు, మంచి సేవలు అందించారు, మంచి యాక్ట్స్ కూడా చేశారు. కనుక ఇటువంటి స్వాతంత్ర సమరయోధులను, అదేవిధంగా గొప్ప నాయకుల్ని మరలా మరలా మనం గుర్తించుకోవాల్సిన తరుణంలో ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించి ఆయన నివాళులు అర్పిస్తున్నాం.
సందర్భంగా ఈ మన మండల పరిషత్లో జరుపుకోవడం, పుట్టినరోజు జరుపుకోవడం మనకు అందరికీ ఆనందదాయకం. ఆయన స్వాతంత్ర సమరయోధునిగా ఎంతో సేవలు చేసినాడు మన స్వాతంత్రం కోసం. అదేవిధంగా రాజకీయాల్లో రాజకీయాల్లో అలుపెరగని నాయకుడిగా, ఉప ప్రధానిగా చేసి ఆయన మన భారతదేశానికి సేవలు చాలా సేవలు చేశాడు. పేద బలహీన వర్గాలకు కూడా ఎంతో మేలు చేసి మన ఉప ప్రధానిగా చేసినందుకు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.